రేవంత్ రెడ్డి గారు నిన్న ఇక్కడనో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చినట్టు మాట్లాడినరు రేవంత్ రెడ్డి గారు మీరు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడినంత మాత్ర మాట్లాడినంత మాత్రాన మేము భయపడతామో వెనుకపోతామో అని మీరు అనుకుంటే మీ భ్రమాది ఇలా మూసి రివర్ ఫ్రంట్ అనే పేరు మీద ఇలా రేవంత్ రెడ్డి గారు లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేస్తూ ఉన్నాడు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇది లక్ష కోట్ల రూపాయల స్కాము ఎందుకు ఇంత నేను కట్టిగా చెప్తా ఉన్నానంటే ఇంతకు ముందున్న పది సంవత్సరాలు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులుండే ఇదే మూసి రివర్ ఫ్రంట్ కూడా తను చేసిన డిజైను అప్పుడు డిపిఆర్ తయారు చేసింది పదహారు వేల కోట్ల రూపాయలకు మాత్రమే ఏ ఒక్క పేదోవాడి ఇల్లు కూలగొట్టకుండా ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది కాకుండా కేటీఆర్ గారు రోజు పదహారు వేల కోట్ల రూపాయలకి ఇలా మూసి రివర్ ఫ్రంట్ డిపిఆర్ తయారు చేయించి దాంట్లో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టీపీ ట్యాంక్స్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి ఐదు వందల నలభై ఐదు కోట్లతోని అద్భుతమైన బ్రిడ్జ్లు ప్యారిస్లో ఉండేలాగా లండన్లో ఉండేలాగా అద్భుతమైన డిజైన్స్ ఇక్కడ ఉన్న ఇంజనీర్లని ఇతర దేశాలకి పంపించి అద్భుతంగా తయారు చేయించి పెట్టడం జరిగింది పెట్టిన తర్వాత ఇవన్నీ చేస్తేనే పదహారు వేల అయింది దాంట్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టీపీ ట్యాంకులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఇలా ఓపెనింగ్కి రెడీ ఉన్నాయి ఇలా భారతదేశంలోనే ఏ సిటీలో కూడా వంద శాతం ఎస్టీపీ ట్యాంకులు లేకుండా అది కేవలం హైదరాబాద్ మాత్రమే ఉన్నది ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి క్రెడిట్ ఇది వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పండి దీన్ని తీసుకుపోయి పది రెట్లు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మేము దీన్ని పెంచుతామని ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలను పెంచి ఈ లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేసి ఈ లక్ష కోట్ల రూపాయలు సీదా రేవంత్ రెడ్డి గారి అకౌంట్లకి వేసుకోవడానికి సిద్ధమైండు ఒక్కసారి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇదే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు లక్ష కోట్లు పెట్టి కడితే అది తప్పు అన్నాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష కోట్లు పెట్టి కడితే ఇలా ముప్పై ఆరు లక్షల ఎకరాలకి నీళ్ళు వస్తూ ఉన్నాయి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇది వాస్తవం కాదా అది చేస్తానో తప్పట పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టి ఈయన బ్యూటిఫికేషన్ చేసినట్లా తప్పులేదట అంటే లక్ష కోట్ల రూపాయల స్కామ్ ఈ మూసి రివర్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేయడానికి సిద్ధం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడతాడు కేటీఆర్ గారుదట హరీష్ రావు ఈ ఈపు చింతపండు చేస్తారట ఆయన మరి నీ భాషల్లోనే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు నువ్వు మొగోన్వే అయితే హైదరాబాద్లో ఏడికి పోదాం చెప్పు కుక్కట్పల్లికి వస్తావా నాగోల్కి వస్తావా రాజేంద్ర నగర్కి వస్తావా జియాగూడకు వస్తావా ఇంకా ఏడ ఈ మూసి రివర్ ఫ్రంట్ పేదోళ్ళ ఇల్లు కూలగొడుతున్నావు ఆడికి నువ్వు వస్తావా సెక్యూరిటీ లేకుండా రా నువ్వు కేటీఆర్ గారిది హరీష్ రావు గారిది ఈపు చింతపండు చేసాడు కాదు ప్రజలు నీ ఈపు పుచ్చపండు చేయడానికి రెడీగా ఉన్నారా బిడ్డ నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు నీ ఈపు పుచ్చపండు కావడానికి రెడీగా ఉంది చాలా త్వరలోనే నీ ఈపు పుచ్చపండు ప్రజలే చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఇలా పేదోళ్ళ కన్నళ్ళ రక్తం చూస్తూ ఉన్నావు నువ్వు ఇలా పేదోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది పోయి నీకు నాకు అర్థం కాదు గరీబోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది నీకు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు నేను స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారితోని హరీష్ రావు గారితో నేను కూడా మా శాసనసభ్యులం అందరం కూడా కలిసి వాళ్ళ ఇద్దరితో కూడా పోవడం జరిగింది ఆడ ప్రజల బాధలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది గుండె బరువెక్కుతా ఉంది అసలు ఈ శాటిజం చేస్తూ ఉన్నావు ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక సైకో సీఎంగా అయిపోయిండు రేవంత్ రెడ్డి గారు ఒక సైకో అయిపోయిండు పిచ్చోని చేతుల రాయిస్తే ఎటు కొడతాడో తెలియదు అన్నట్టు ఈయన చేతుల ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎవరి ఇల్లు కూల కొడుతుండో ఆయనకే అర్థమైతలేదు